అందరికీ నమస్కారం అండి. సో మన యాప్లో ఫ్రీ టెస్ట్స్ ఎలా రాయాలి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దానికోసమే ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో మరి ఫ్రీ టెస్ట్ రాయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. సో NAIDU STUDY CIRCLE VIZIANAGARAM అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటే సో మీకు అందులో మీకు కావలసినటువంటి కోర్సెస్తో పాటు ఫ్రీ టెస్ట్లు కూడా ఉంటాయి. సో మరి ఈ ఇండిపెండెన్స్ సేల్ సందర్భంగా సో అన్ని కోర్సెస్ పైన కూడా మీకు ఆఫర్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి అబ్జర్వ్ చేయాలి. సో 9th class Navodaya course, అదేవిధంగా 6th class Navodaya course రెండూ కూడా మీకు 3000 రూపీస్కి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే వేరువేరుగా అనమాట. సో అది 3000, ఇది 3000. సో సైనిక్ స్కూల్కు సంబంధించినటువంటి కోర్సు అయితే మాత్రం మీకు 4800 రూపీస్కి మనకి ఇవ్వడం జరుగుతూ ఉందండి. సో గమనించగలాలి. సో మరి ఫ్రీ టెస్ట్ ఎలా రాయాలి సార్ అంటే మీరు టాప్లో కానీ చూసుకుంటే NAIDU STUDY CIRCLE VZM అని కనిపిస్తూ ఉందండి. సో అక్కడ మీరు క్లిక్ చేస్తే ఇదిగోండి ఇక్కడ 3 లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఒకవైపు గంట సింబల్ ఉంది, ఇంకొక వైపు 3 లైన్స్ ఉన్నాయి. మరి ఈ 3 లైన్స్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ చూడండి మన యొక్క డీటెయిల్స్. సో నాయుడు మాది ఆర్గనైజేషన్స్ కోడ్ వచ్చింది, కోర్స్ సర్టిఫికేట్స్, ఆఫ్లైన్ డౌన్లోడ్స్, అదేవిధంగా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి కాన్సెప్ట్ మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ మీరు ఫ్రీ మెటీరియల్ అని దగ్గర క్లిక్ చేస్తే సో ఇక్కడ మీకు ఫ్రీ మెటీరియల్లో డాక్యుమెంట్స్, వీడియోస్, టెస్ట్స్. ఇదిగోండి ఇక్కడ మీకు నవోదయ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది ఇక్కడ ఉంది. సో ఇక్కడ మీరు అటెంప్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను అటెంప్ట్ చేస్తాను కాబట్టి నాకు రీ అటెంప్ట్ అని చెప్పేసి వచ్చింది. సో ఇక్కడ మీరు అటెంప్ట్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. సో అక్కడ వచ్చిన డీటెయిల్స్ని బట్టి మీరు ఫాలోఅప్ చేసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఓకేనండి, thank you, thanks for watching.